శివ పురాణం పదకొండవ భాగం. ఋషులారా, సంపాదనా మార్గాన్ని అనుసరించి ఉత్తమం, మధ్యమం, అధమం అని ధనం మూడు విధాలుగా ఉంటుంది. శుద్ధమైన ద్రవ్యాన్నే దానం చేయాలి. దానివల్ల పూర్ణఫలం వస్తుంది. స్త్రీలకు తండ్రి భర్త ఇచ్చిన ద్రవ్యం ఉత్తమం. గోవు, భూమి, తిలలు, బంగారం, నేయి, వస్త్రములు, ధాన్యము, బెల్లం, వెండి, లవణం, గుమ్మడికాయ, కన్య ఈ పన్నెండు వస్తువులు దానార్హమైనవి దానార్హమైనవి. పనస, మామిడి వంటి పండ్లు, మినుము, కంది, పెసర వంటి పప్పులను, మిరియాలు, ఆవాలు, ధనియాలు ఇలాంటి శాపో శాకోప శాకోపకరణాలను దానం చేయాలి. ఇక విద్వాంసుడు ఇతరుల స్తోత్ర స్తోత్రాది ఇంద్రియాలకు ఆనందించ ఆనందాన్నిచ్చే శబ్దాది విషయాలను దానం చేస్తే ఇంద్రియాధిష్టాన దేవతలు సంతోషిస్తారు. గురుముఖతః వేదశాస్త్రాధ్యయనం చేసి వాటి ద్వారా కర్మలకు తగిన ఫలం కలదనే నిశ్చయబుద్ధిని కలిగి ఉండుటే ఆస్తిక్యం. ఇతరుల భయం వల్ల ఆస్తిక్యాన్ని కలిగి ఉన్నట్లు నటించుట అధమం. దరిద్రుడు ఏమీ లేనివాడే అయినా వాచిక కాయిక యజ్ఞాలను చేయాలి. మంత్రస్తోత్ర పాఠం, జపం ఇత్యాదులు వాచిక యజ్ఞం. తీర్థయాత్ర వ్రతాలను ఆచరించుట ఇత్యాదులు కాయిక యజ్ఞం. ఏదో ఒక ఉపాయం చేత కొద్దిగానైనా దేవతార్పణ బుద్ధితో కర్మం చేయాలి. తపస్సును దానాన్ని విడిచిపెట్టకూడదు. ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన దానం కానీ ఏ కర్మ అయినా సరే మోక్షాన్ని ఇస్తుంది. ఋషులు సూతుణ్ణి పార్థివ ప్రతిమా పూజా విధానాన్ని గురించి చెప్పవలసింది కోరగా సూతుడిలా అంటున్నాడు. ఋషులారా, మీరు చక్కగా అడిగారు. సర్వలోకాల్లోనూ సర్వఫలాలను ఇచ్చి వెంటనే దుఃఖాన్ని పోగొట్టే పూజా విధిని చెప్తున్నాను, వినండి. దీనివల్ల అపమృత్యు దోషం, కాలమృత్యు దోషం రెండూ పోతాయి. భార్యాపుత్ర ధన ధాన్యాదులు లభిస్తాయి. మట్టి మొదలైన వాటితో చేసిన ప్రతిమలకు ప్రాణప్రతిష్ఠ చేస్తే చేసి పూజిస్తే సర్వభీష్టాలు సిద్ధిస్తాయి. స్త్రీ పురుషులు ఇరువురుకు ఇందులో అధికారం ఉంటుంది. పరిశుద్ధమైన మట్టిని తీసుకొని మంచి గంధపొడిని కలిపి ప్రతిమం చేసి మంటపంలో ఉంచి పాలతో సంస్కరించి పద్మాసనాన్ని స్థాపించి శ్రద్ధతో పూజించాలి. షోడశోపచారాలతో పూజించి నైవేద్యం పెట్టాలి. వినాయక, ఆదిత్య, విష్ణు, పార్వతీ పరమేశ్వరులను నిత్యం పూజించాలి. శివాభిషేకం వల్ల చిత్తశుద్ధి, గంధార్పణ వల్ల పుణ్యం, నైవేద్యం వల్ల ఆయుర్దాయం, ధూపం వల్ల ధనం, దీపం వల్ల జ్ఞానం, తాంబూలం వల్ల భోగం లభిస్తాయి. పూజా విధి అయిన తదుపరి నమస్కార జపములను మరవరాదు. విఘ్నేశ్వరుని పూజించటం వల్ల ఇహలోకంలో సకలాభీష్టములు నెరవేరుతాయి. శుక్రవారం నాడు శ్రావణ భాద్రపద మాసాలలో శుక్లపక్ష చవితి నాడు, ధనుర్మాసంలో శతభిష నక్షత్రం నాడు తప్పక పూజించాలి.
తిథి నక్షత్ర యోగములకు వారమే ఆధారం, అంటే రోజు ఆధారం. వారానికి పెరుగుదల తగ్గుదల లేదు కనుక వారం పూర్ణస్వరూపం. సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు వారంగా లెక్కించాలి, రోజుగా. తిథి యొక్క ఆదియందు దేవపూజ ప్రశస్తం, పుణ్యభోగాలు లభిస్తాయి. రాత్రితో కలిసిన తిథి యొక్క పూర్వభాగం పితృదేవతారాధనకు ఉత్తమం. తిథి యొక్క ద్వితీయార్థం పగటితో కూడి ఉంటే దేవపూజకు శ్రేష్టం. తిథి ఉదయం వ్యాపించి మధ్యాహ్నం వరకు ఉంటే ప్రశస్తం. పూజా శబ్దానికి ఉత్పత్తి ఏంటంటే పూం జాయతే అనేనా అనేనా ఈ కర్మచేత పూ పూర్ణమైన భోగాలు జాయతే కలుగుతున్నాయి. నిత్య నైమిత్తిక కర్యలు నిత్య నైమిత్తిక కర్మలు కాలాంతరమునందు కామ్యకర్మలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. ఋషులారా, త్రిమూర్తులకు, ఇంద్రాది దిక్పాలకులకు, తక్కిన దేవతలకు, దేవజాతులైన స్త్రీ పురుషులకు, దిగ్గజాలకు, పాతాళలోక వాసులైన మహానాగాలకు, ధన్వంతరి అశ్విన్యాది దేవతలకు వారి వారికి ఇష్టమైన తిథి, వార, నక్షత్ర, పక్ష, మాసములున్నాయి. వాటిని తెలుసుకొని ఆ సమయంలో వారిని పూజిస్తే కోరిన ఫలాలు వెంటనే లభిస్తాయి. కర్మలను నిష్కామంగా చేస్తే జ్ఞానమే దాని సిద్ధి అవుతుంది. స్థావర జంగమాత్మకమైన ఈ సర్వజగత్తు సర్వజగత్తు బిందునాదాత్మకం. బిందువు శక్తి, శివుడు నాదం. శివశక్తి స్వరూపమే జగత్తు. బిందువునకు నాదం ఆధారం. ఈ జగత్తుకు బిందువు ఆధారం. బిందు నాదాలు రెండు జగత్తుకు ఆధారాలు. బిందువు నాదంలో కలయటం సకలీకరణం. దాని నుండే జగత్తు యొక్క ఆవిర్భావం. లింగం బిందునాదాత్మకం కనుక జగత్కారణం. బిందువు దేవి, శివుడు నాదం. లింగం ఉభయాత్మకం కనుక జన్మరాహిత్యం కొరకు శివపూజ చేయాలి. బిందు రూపిణియగు దేవి తల్లి, నాదరూపుడగు శివుడు తండ్రి. లోకంలో ప్రత్యక్ష పార్వతీ పరమేశ్వరుడైన తల్లిదండ్రులను పూజిస్తే వారి ఆశీర్వాదంతో మానవునికి పూర్ణ అభ్యుదయం కలుగుతుంది. జగత్తుకు కారణభూతులు పార్వతీ పరమేశ్వరులు కాక మన ఆవిర్భావ హేతువులు తల్లిదండ్రులు. వారిని కాదని ఎక్కడో దేవతలు ఉన్నారని అనుకోవటం అవివేకం. కనుక ఋషులారా, లింగరూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులను తల్లిదండ్రుల రూపంలోనూ, తల్లిదండ్రులను పార్వతీ పరమేశ్వర రూపంగాను ఆరాధిస్తే వారి దయవల్ల ఐశ్వర్యం, అభ్యుదయం కలుగుతాయి. మునులారా, వేదం యొక్క అంతరంగాన్ని, అతి రహస్యమైన దానిని విప్పి చెబుతున్నాను, వినండి. భర్గుడు పురుషుడు. భర్గా ప్రకృతి వ్యక్తం కాని అంతరధిష్టానం గల గర్భమే పురుషుడు అని చెప్పబడుతున్నాడు. లెస్సగా వ్యక్తమయ్యే అంతరధిష్టానం గల గర్భం ప్రకృతి. అందువల్ల మొదటి గర్భం పురుషుడే. ఈ జగత్తుకు పురుషుడు తండ్రి కనుక గర్భవాన్ అని పిలువబడుతున్నాడు.
పురుష ప్రకృతుల కలయిక మొదటి జన్మ అని, ప్రకృతి నుండి జగత్తు వ్యక్తమగుట రెండవ జన్మ అని గ్రహించండి. జీవుడు తన జనన మరణాలను తిరిగి పునర్జన్మను పురుషుని నుండే పొందుతున్నాడు. మాయా ప్రభావం చేత మరో రూపంలో వ్యక్తమవటమే జన్మ. జన్మించినది మొదలుగా జీర్ణమయ్యే స్వభావం కలవాడు కనుక జీవుడు. పుట్టింది మొదలు పాశములచే బంధింపబడినవాడు అని జీవశబ్దానికి మరొక అర్థం. ఈ జన్మపాశ నివృత్తికై మాతాపితృ రూపమైన శివలింగాన్ని అర్చించాలి. భం గచ్చతీతి భగః భం వృద్ధిని గచ్చతి ఇతి పొందునది కనుక భగము అని ప్రకృతికి పేరు. ప్రకృతి నుండి ఈ సృష్టి ఇలా వృద్ధి పొందుతూనే ఉంటుంది. పంచభూతాత్మకం ప్రకృతి. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి ఇవి పంచభూతాలు. పంచభూతాల నుండి పుట్టినవే పంచ జ్ఞానేంద్రియాలు. చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులు వాటి గుణాలు. ఈ గుణాలను ఇంద్రియాలు అనుభవిస్తూ ఉంటాయి. భగానికి సంబంధించింది కనుక భోగం. ప్రకృతికి ఆధారభూతుడు పరమాత్మ కనుక ప్రకృతి జన్యమైన ఇంద్రియాల ద్వారా మనము అనుభవిస్తున్న భోగాలన్నింటికీ ఆధారభూతుడు అనగా ఆధారభూతుడు అనగా ఇచ్చేవాడు పరమాత్మ అయిన శివుడే. భగము అనగా ప్రకృతికి స్వామి అయిన భగవానుని ఋషులు భర్గుడు అని పిలుస్తారు. భగము అనగా ప్రకృతికి స్వామి అయిన భగవానుని ఋషులు భర్గుడు అని పిలుస్తారు. పురుష ప్రకృతులు రెండు అవిభాజ్యతత్వం. లోకాలను ప్రకాశింపజేసే సూర్యుడు ప్రత్యక్ష భగవానుడు. లోకంలో తల్లి బిడ్డకు జన్మనిచ్చిన గర్భకారకుడు తండ్రి. అలాగే ప్రసవధర్మం గల ప్రకృతి అందు ఈ జగత్తును సృష్టించేవాడు లింగరూపుడైన శివుడు. లింగం అంటే గుర్తు లేక చిహ్నం. పురుష శబ్దవాచ్యుడైన పరమాత్మకు చిహ్నమే లింగం. ఆదివారం నాడు మహాలింగాన్ని పంచగవ్యాలతో ఓంకారంతో అభిషేకించాలి. గోమయం, గోజలం, గోక్షీరం, పెరుగు, నెయ్యి ఇవి పంచగవ్యాలు. ఓంకారానికి ధ్వనిలింగమని, స్వయంభూలింగానికి నాదలింగమని, యంత్రానికి బిందులింగమని, ప్రతిష్ఠిత లింగానికి మకారలింగమని, ఉత్సవమూర్తులకు ఉకారలింగమని, గురువు యొక్క శరీరానికి ఆకారలింగమని పేర్లు. శివభక్తి కలగటానికి సులువైన ఉపాయం చెప్తాను, వినండి. మానవుడు రుద్రాక్ష ధారణ వలన నాలుగో వంతు భక్తిని, విభూతి ధారణ వలన అర్ధభాగాన్ని, మంత్రజపం వల్ల మూడు వంతులు భక్తిని పూజిస్తే పూర్ణ భక్తిని పొందుతాడు. పూర్ణ భక్తి కుదిరితే జన్మరాహిత్యమే దాని ఫలం.